మదనపల్లె ఎన్వీఆర్ కళ్యాణ్ మండపంలో డిసెంబర్ 3వ తేదీ జరిగిన టౌన్ బ్యాంక్ శతజయంతి ఉత్సవాలు విజయవంతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా టౌన్ బ్యాంక్ చైర్మన్ నాదెళ్ల విద్యాసాగర్ మరియు డైరెక్టర్లు స్థానిక ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు కృతజ్ఞతలు తెలిపారు. చైర్మన్ నాదెళ్ల విద్యాసాగర్ మాట్లాడుతూ, 100 సంవత్సరాల చరిత్ర కలిగిన టౌన్ బ్యాంక్ శతజయంతి ఉత్సవాలు ఎమ్మెల్యే షాజహాన్ బాషా సహకారంతో నా చేతులు మీదుగా జరగడం గర్వకారణం అన్నారు. ఈ కార్యక్రమం విజయవంతానికి సహకరించిన నా సహచర డైరెక్టర్లు, టౌన్ బ్యాంక్ సిబ్బంది, అధికారులు, సీఓ ప్రసాద్, టౌన్ బ్యాంక్ షేర్ హోల్డర్లు, డిపాజిట్దారులు, ఖాతాదారులు, డీఎస్పీ మహేంద్ర, పోలీసు సిబ్బంది, print and electronic media, NDA కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా MCTV local channel MD, town bank director రవీంద్రను ప్రత్యేకంగా చైర్మన్ విద్యాసాగర్ సాలువా కప్పి మోమెంటో అందజేసి సత్కరించారు. ఈ కార్యక్రమంలో NewsZone TV senior journalist Kalakada Venugopal, డైరెక్టర్లు నాదెళ్ల శివన్న, ముక్తియార్, రాటకొండ సోమశేఖర్, తెలుగు రైతు రాష్ట్ర నాయకుడు బాలుస్వామి, రాజంపేట పార్లమెంట్ టీడీపీ కార్యాలయం బాధ్యుడు పూలమురళి, తెలుగు యువత మాజీ జిల్లా కార్యదర్శి ఎల్లంకి అశోక్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
3వ తారీఖున, డిసెంబర్ 3వ తారీఖున మదనపల్లి కోఆపరేటివ్ టౌన్ బ్యాంకు 100 సంవత్సరాల శత జయంతి ఉత్సవాలు జరుపుకున్నాం. స్థానిక ఎన్వీఆర్ కళ్యాణ మండపంలో జరుపుకున్నాం. దానికి ముఖ్య అతిథులుగా ఈరోజు ఈ బ్యాంకు స్థాపించి 1924 స్థాపిస్తే 100 సంవత్సరాలు లేని ఆ ఘనతను చాటి చెప్పేదానికోసము, అదే ఈ బ్యాంకు ఇంకా పురోభివృద్ధి ముందుకు సాగేదానికోసం చాలా ఘనంగా నిర్వహించాం. మా ఆధ్వర్యంలో టౌన్ బ్యాంక్ డైరెక్టర్లు, స్టాఫ్, మదనపల్లి శాసనసభ్యులు సహకారంతో ఘనంగా నిర్వహించాం. దీనికి ముఖ్య అతిథులుగా, చీఫ్ గెస్టులుగా మాజీ మంత్రులు రఘునాథ్ రెడ్డి గారు, కిషోర్ కుమార్ రెడ్డి గారు పీలేరు శాసనసభ్యులు, తర్వాత మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు, చంద్రగిరి శాసనసభ్యులు పులివర్తి నాని గారు, పూతలపట్టు శాసనసభ్యులు మురళీమోహన్ గారు, కుప్పం ఎమ్మెల్సీగా ఇన్ఛార్జిగా అక్కడ ఉన్నారు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ గారు శ్రీకాంత్ గారు, పీకేఎం చైర్మన్ డాక్టర్ సురేష్ గారు, మహామహులందరూ కూడా ఈ కార్యక్రమానికి స్థానిక తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా బ్యాంకులో లావాదేవీ చేస్తున్న ఎవరైతే ఈ బ్యాంక్ ట్రాన్సాక్షన్ చేస్తున్నారో, దాని తర్వాత డిపాజిట్లు కానివ్వండి, షేర్ హోల్డర్స్ కానివ్వండి, ఖాతాదారులు కానివ్వండి, అందరూ కూడా దీంట్లో పాల్గొని చాలా పెద్ద ఎత్తున దీంట్లో భాగమే కళాకారులు, వివిధ స్కూళ్ళకు సంబంధించి ఎడిఫై స్కూలు, చైతన్య స్కూలు, తర్వాత వచ్చి గౌతమ్ స్కూలు వీళ్ళు కూడా కళాకారులు చాలా మంది కూడా పాల్గొన్నారు. చాలా ఘనంగా వివిధ కళా వేషాలు వేశారు, చాటి చెప్పారు, చాలా బాగుంది. అదే కాకుండా నృత్యాలు అందరూ కూడా చేశారు. అదేవిధంగా వైజాగ్ నుంచి చిత్తూరు జిల్లా వరకు చాలా మంది చైర్మన్ పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా మా చైర్మన్ ఫెడరేషన్ చైర్మన్ రవీంద్ర గారు, అదేవిధంగా నాఫ్కాబ్ డైరెక్టర్ విశాఖపట్నం, ఆయన ఢిల్లీలో నాఫ్కాబ్ డైరెక్టర్గా అయినాడు రాఘవేంద్ర గారు. వీరితో పాటు చాలా మంది చైర్మన్లు. చాలా సంతోషము. మదనపల్లి ప్రజలందరూ కూడా వివిధ వర్గాలు, వివిధ కులాలు, వివిధ మతాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా దీంట్లో పాల్గొని జయప్రదం చేశారు. 100 సంవత్సరాలు పాల్గొనిన దానికి అందరికీ కూడా చైర్మన్లకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ, ఖాతాదారులు, కొంతమంది డిపాజిటర్లకు అందరికీ కూడా, వివిధ నాయకులకు అందరికీ కూడా మెమెంటోస్ కూడా అందజేశాము. దీంతో పాటు ఎన్నో విధాలుగా ఈ అభివృద్ధి చెందాలని, ఈ బ్యాంకు 100 సంవత్సరాలు అయింది, దీన్ని ఇంకా ముందుకు తీసుకోపోవాలని ఏరియా ఆపరేషన్ కూడా ఈరోజు రాయలసీమ 4 జిల్లాలకు మళ్ళీ పర్మిషన్ వచ్చింది. కొన్ని బ్రాంచెస్ కూడా పెడుతున్నాం. బ్రాంచెస్ పెట్టి ఈరోజు 100 సంవత్సరాలకు 100 కోట్లు దాదాపు డిపాజిట్లు అయ్యాయి. 170 కోట్లు టర్నోవర్ చేస్తున్నాము. చాలా చక్కగా నడుస్తోంది. ప్రధాన కార్యాలయం ఇక్కడ టౌన్ బ్యాంక్ ఏది ఉందో అదే జరుగుతోంది. పుంగనూరులో ఉంటుంది, బీకేపల్లి బ్రాంచ్ ఉంది. ఇంకా బ్రాంచెస్ మేము ప్లాన్ చేస్తున్నాం. చాలా ఆలోచన చేసి బ్యాంకు పెడితే బాగా జరగాలనే ఉద్దేశంతో చూస్తున్నాం. డిపాజిట్లు రావాలా, లోన్స్ కూడా తీసుకునే చోట బ్రాంచెస్ పెడతాం. ఒకటి కొత్తకోట అనుకుంటున్నాం, పీలేరు చూస్తున్నాం, అదేవిధంగా బంగారు ఇది పలమనేరు కూడా చూస్తున్నాం. ఈ మూడు పెట్టిన తర్వాత దశల వారీగా ఏదైతే అభివృద్ధి చెందుతుందో దానికి డిపాజిట్లు వేసి లావాదేవీలు చేస్తూ వ్యాపారాలు చేస్తూ మధ్యతరగతి, lower middle class, middle class వాళ్లకు ఎవరికైనా కూడా వ్యాపారాలు చేస్తూ బిజినెస్ మెన్స్ కూడా లోన్లు ఇచ్చేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ రోజు 25 లక్షల వరకు మేము లోన్లు ఇస్తూ ఉంటే దీన్ని 50 లక్షలు పెంచేదానికి 100 కోట్ల తర్వాత 50 lakhs వరకు లోన్ ఇవ్వచ్చు. ఈచ్ పర్సన్కు ఒక్క వ్యక్తికి 50 లక్షలు లోన్ ఇవ్వచ్చు. దాన్ని కూడా చూస్తున్నాం. దీనికి మదనపల్లిలో ఈ బ్యాంకు పేరు మదనపల్లి అనే పేరు, మదనపల్లి కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ నిలబడేట్టుగా మా వంతు మేము ఎన్ని సంవత్సరాలు ఇక్కడ ఉంటామో అన్ని సంవత్సరాలు ఇది నిలబడేట్టుగా రాబోయే తరాలకు ఎవరు వచ్చినా కూడా దీన్ని కదిలించకుండా సేవలు అందించేదానికి దీన్ని పగడబందీ కూడా చేస్తాం. ఈరోజు ముఖ్యంగా నాతో పాటు డైరెక్టర్లు, వైస్ చైర్మన్ భాస్కర్ కానీ, డైరెక్టర్లు కానీ, ఇంతకు మునుపు ఉండే వైస్ చైర్మన్లు కానీ, రవికాంత్ గురు, ఇంతకు ముందు రవికాంత్ గారు vice chairman, Mukhtar Khan vice chairman, అందరూ కూడా పసుపు రవి కానీ వైస్ చైర్మన్లు చాలా మంది ఉన్నారు. అందరూ కూడా వాళ్ళ సహకారంతో ముందుకెళ్ళాం. అదేవిధంగా మా CEO ప్రసాద్ గారు కానీ చక్కగా ఈ దీంట్లో ఆయన పాత్ర ఏముందో దానికంటే ఎక్కువ చేశారు. చాలా సంతోషం. అదే మేనేజర్లు రవి గారు కానివ్వండి, తర్వాత మహిళలు ఉన్నారు, తర్వాత జయచంద్ర కానీ, పుంగనూరులో రాజశేఖర్ కానీ, స్టాఫ్ ప్రతి ఒక్కరు కూడా అందరూ కష్టపడినారు. కాబట్టి వీళ్ళకు కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మదనపల్లి లోకల్గా ఈ ప్రోగ్రాం సహకరించిన నా తోటి మిత్రులు, తెలుగుదేశం నాయకులు అందరూ కూడా, పత్రికా విలేకరులు, పోలీస్ డిపార్ట్మెంట్ డిఎస్పీ గారికి చెప్పాను, నేను చూసుకుంటా అన్న, ఏమి ఇబ్బంది లేదు, ఇది లేదు. ఎందుకంటే 5 మంది ఎమ్మెల్యేలు పాల్గొన్నారు, ఒక ఎమ్మెల్సీ, ఒక పీకేఎం చైర్మన్, మాజీ ఎమ్మెల్యేలు అందరూ పాల్గొన్నారు కాబట్టి నేను చూస్తాను. అదేవిధంగా వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా పోలీస్ డిపార్ట్మెంట్కు, పత్రికా విలేకరులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి ప్రోగ్రాంతో వదిలేయకుండా ఈ బ్యాంకు పురోభివృద్ధికి పాటుపడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం NewsZone TVని సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. జై హింద్.